నంద్యాల నియోజకవర్గంలో పద్నాలుగో తేదీ సాగునీటి ఎన్నికలు హోరాహోరీగా కొనసాగాయి. ఎన్నికల మార్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి రంగంలోకి దిగి ఏకగ్రీవానికి కృషి చేశారు. పన్నెండు మంది ఏకగ్రీవం కావడం జరిగింది. అయితే ఈ రోజు నంద్యాల సాగునీటి జిల్లా కార్యాలయం వద్ద సాగునీటి సంఘాలు డిస్ట్రిబ్యూటరీ చైర్మన్, వైస్ చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మంత్రి ఎన్ఎండి ఫారూక్ నేతృత్వంలో చైర్మన్ గా గోస్పాడు మండలం నుంచి అధ్యక్షుడిగా తెల్లపూరి తులసీశ్వరరెడ్డి, వైస్ చైర్మన్ గా కొత్తపల్లి సుబ్బారెడ్డిని ఏకగ్రీవంగా వీరిని ఎన్నుకోవడం జరిగింది. అనంతరం ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్లకు ఆర్డీఓ బీఫామ్ పత్రాలు అందజేశారు. అనంతరం సాగునీటి ఎన్నికలు ఏకగ్రీవానికి కృషి చేసిన తాతిరెడ్డి తులసిరెడ్డిని సభ్యులు అభినందించారు. ఈ రోజు మేము చైర్మన్, వైస్ చైర్మన్ గా కావడం కారణం తులసిరెడ్డి అని ఆనందాన్ని వ్యక్తం చేశారు. సాగునీటి సంఘాలు డిస్ట్రిబ్యూటరీ కమిటీల సభ్యులను తాతిరెడ్డి తులసిరెడ్డి ఘనంగా పూలమాలలు వేసి సత్కరించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ మంత్రి ఎన్ఎండి ఫారూక్ సహకారంతో సాగునీటి ఎన్నికలు అన్ని ఏకగ్రీవం కావడం జరిగిందని, రాబోయే రోజుల్లో రైతుల కోసం ఆనందం కలిసికట్టుగా పనిచేయాలని, ఏ రైతు కూడా ఇబ్బందులు పడకూడదని, సావిటి ఆయా కట్టలు అభివృద్ధిలోనూ పంట పొలాలకు నీటి విషయంలో కలిసికట్టుగా అందరూ పనిచేయాలని, నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అలాగే ఉపాధ్యక్ష పదవి వైస్ చైర్మన్కి బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి గారు ఒకే నామినేషన్ను వేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఎన్నిక అనేది ఏకగ్రీవంగా అధ్యక్షులు, ఉపాధ్యక్ష పదవి ఎన్నిక ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి కాటంరెడ్డి తులసీశ్వర్ రెడ్డి గారు అధ్యక్షులు డీసీ నెంబర్ ఫోర్ కేసీ కెనాల్కి సంబంధించి అధ్యక్షులుగా ఎన్నికైనట్టు ధృవీకరిస్తున్నాను. అలాగే కేసీ కెనాల్ డీసీ నెంబర్ ఫోర్కి బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి గారు ఎన్నికైనట్లు ధృవీకరిస్తున్నాను. వాళ్ళ ధృవపత్రాలు తీసుకోవచ్చు. ఉపాధ్యక్ష పదవికి సుబ్బారెడ్డి గారు, బొమ్మిరెడ్డి అందరికీ కూడా శుభాకాంక్షలు.
నమస్కారం. మొన్న పద్నాలుగో తారీఖున నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలోని సాగునీటి సంఘాల ఎన్నికలన్నీ కూడా ఎన్నిక కావడం జరిగింది. అలాగే ఈరోజు distributary committee chairman, vice chairman ఎన్నుకోవడం జరిగింది. మన మంత్రివర్యులు ఆదేశాల మేరకు మన తేలపూరి డబ్ల్యూఏ ప్రెసిడెంట్ అయినటువంటి కాటంరెడ్డి తులసి రెడ్డి గారిని డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కొత్తపల్లికి చెందిన సుబ్బారెడ్డిని డిస్ట్రిబ్యూటరీ కమిటీ వైస్ చైర్మన్ గా సెలెక్ట్ చేయడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. ధృవపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఏ కోడూరు, బండాత్మకూరు డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు సుబ్బారెడ్డి, శంకర్ రెడ్డి, అలాగే మన చాప్రేల వెంకటలక్ష్మమ్మ, చాప్రేల డబ్ల్యూఏ ప్రెసిడెంట్ గారు, చిలుమకూరి మిట్టాల రవి, చిలుమకూరు రవిబాబు, నూనెపల్లి తిమ్మయ్య అందరి సహకారంతో అందరి డబ్ల్యూఏ ఏడు మంది డబ్ల్యూఏ ప్రెసిడెంట్లతో వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఏకంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు అందరికీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎన్నికకు సహకరించిన మంత్రివర్యులు ఫరూక్ సార్ గారు కూడా రైతుల తరఫున, నంద్యాల అసెంబ్లీ తరఫున కూడా అందరి తరఫున కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ నన్ను ఎన్నుకున్న ఏడు మంది డబ్ల్యూఏ పర్సన్ల కల్లా ముందుగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నన్ను సహకరించిన తులసిరెడ్డి గారికి, తర్వాత మంత్రి మధ్యవర్తులు ఫరూక్ గారికి అందరికీ నా నమస్కారాలు, నా కృతజ్ఞతలు.
హలో
నా నాకు సంబంధించిన వరకు నా వరకు రైతులందరికీ సహకరిస్తాను. నాకు సంబంధించిన వర్క్ పనులను మొత్తం చేస్తాను.
ఏడబ్ల్యూ ఏడబ్ల్యూ వాళ్లకు నిధులు వచ్చినా కానీ వారి డబ్ల్యూకి ఇచ్చేయడం తప్ప వేరే ఆలోచన ఉండదని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మాకు ఇట్లా ఫరూక్ అన్న గారైనా, ఇట్లా తులసిరెడ్డి అన్న గారైనా ఎవరైనా సరే మాకు అన్ని రకాలుగా అండదండలు అందిస్తూ మా గ్రామాలకు డెవలప్ చేయడానికి కూడా అన్ని రకాలుగా ముందుకునేందుకు ఇక్కడికి వచ్చిన
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న